కమ్యూనిస్టు కురువృద్ధుడు Kerala మాజీ సీఎం అచ్యుతానందన్ కన్నుమూశారు. నూట ఒకేళ్ల వయసులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. కార్మికుల హక్కులు, భూ సంస్కరణలు, సామాజిక న్యాయం కోసం ఎంతో కృషి చేశారు. ఒకసారి సీఎంగా, మూడుసార్లు విపక్ష నేతగా పనిచేశారు.
Kerala మాజీ ముఖ్యమంత్రి కమ్యూనిస్ట్ యోధుడు వీఎస్ అచ్యుతానందన్ కన్నుమూశారు. గత నెల గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిన అచ్యుతానందన్ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. నూట ఒక్కేళ్ల వయసున్న అచ్యుతానందన్ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు Kerala సీఎంగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు అక్టోబర్ ఇరవైన కేరళలో జన్మించిన అచ్యుతానందన్ ఏడు సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. మూడు సార్లు Kerala విపక్ష నేతగా వ్యవహరించారు. అవిభక్త వామపక్ష పార్టీలో చీలిక తర్వాత సిపిఎంను స్థాపించిన వ్యక్తుల్లో అచ్యుతానందన్ ఒకరు. Kerala రాజకీయ చరిత్రలో కీలక నేత. దేశంలో అత్యంత గౌరవనీయ కమ్యూనిస్ట్ నేతల్లో అచ్యుతానందన్ ఒకరిగా పేరు సంపాదించుకున్నారు. కార్మికుల హక్కులు, భూ సంస్కరణలు, సామాజిక న్యాయం కోసం ఎంతో కృషి చేశారు. బాల్యంలో పేదరికం కారణంగా ప్రాథమిక స్థాయిలోనే చదువు ఆపేశారు అచ్యుతానందన్. ఆ తర్వాత దర్జీ దుకాణంలో, కొబ్బరి పీచు ఫ్యాక్టరీలో పనిచేస్తూ జీవనం సాగించారు. కార్మికోద్యమంలో అడుగుపెట్టి పంతొమ్మిది వందల నలభైలో కమ్యూనిస్టు పార్టీ సభ్యుడయ్యారు. స్వాతంత్రానికి ముందున్న ట్రావెన్కోర్ సంస్థానంలో భూస్వాములపై పోరాటంలో భాగంగా జైలుకు వెళ్లారు. అక్కడి నుంచి ఆయన రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ జాతీయ కౌన్సిల్ను వదిలేసి సిపిఎం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి రెండు వేల పదహారు దాకా Kerala అసెంబ్లీకి ఎన్నికైన అచ్యుతానందన్ ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అవినీతికి వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఎన్నడూ వెనుకంజ వేయలేదు అచ్యుతానందన్. రాష్ట్రంలో భూ ఆక్రమణదారులపైన సీఎంగా ఉక్కుపాదం మోపారు. ఈ చర్యలతో అనేక మంది వ్యతిరేకమైన ఆయన వెనకడుగు వేయలేదు. ప్రజలు, పార్టీ మధ్య అంతరం వచ్చినప్పుడు మార్క్సిస్ట్ పార్టీ క్రమశిక్షణను పక్కనబెట్టి ప్రజల పక్షాన నిలబడ్డారు. ఈ క్రమంలో అవమానాలు ఎదురైనా తన నిజాయితీ బాటను, నిరాడంబరతను ఏనాడూ విడిచిపెట్టలేదు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టిన ఆధునిక అవసరాలను అర్థం చేసుకున్న నిత్య అధ్యయనశీలి అచ్యుతానందన్. పాతతరంలో భూమి కొంతమంది చేతుల్లో కేంద్రీకృతమైనట్లుగా సాంకేతిక ప్రపంచంలో సాఫ్ట్వేర్ల రూపంలో కొన్ని కంపెనీల గుత్తాధిపత్యం సాగుతోందని గుర్తించారు. అందరికీ అందుబాటులో ఉండే ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ కోసం ఉద్యమాలు చేశారు.